హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసి ఏడు శనివారాల వ్రతం అయితే ఆచరించాను ఫ్రెండ్స్. ముందుగా గుమ్మానికి తోరణాలు అయితే కట్టాను ఫ్రెండ్స్. చూడండి, గుమ్మానికి తోరణాలు అయితే మామిడి తోరణాలు కట్టుకున్నాను. తర్వాత ముడుపు క్లాత్ కోసం, ముడుపు గుడ్డ కోసం పసుపు, అందులో పచ్చకర్పూరం అయితే వేసాను ఫ్రెండ్స్. తర్వాత క్లాత్ని అయితే తడిపేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత పీటనైతే అలంకరించుకున్నాను ఫ్రెండ్స్. స్వామివారిని పెట్టడం కోసం కింద కూడా పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసాను ఫ్రెండ్స్. ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి పీటనైతే అక్కడ పెట్టేసుకుంటున్నాను. నేనైతే మొదటిసారి వ్రతం చేస్తున్నాను ఫ్రెండ్స్. మొదటిసారి వ్రతాన్ని అయితే ఆచరించాను. చూడండి, పీట మీద పీట కూడా పెట్టాను, ముగ్గు మీద పెట్టి మళ్ళీ పీట మీద కూడా ముగ్గు వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు నేనైతే వ్రతాన్ని అయితే ఈరోజు ఆచరించాను. ఒకవైపు పూజా పనులు, ఒకవైపు దేవుడికి ప్రసాదం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రసాదం వచ్చేసి నువ్వులు చిమిలీలు అట్లయితే చేస్తున్నాను. దానికోసం నువ్వులు ముందుగా దోరగా వేయించి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. తర్వాత ముగ్గు మీద పసుపు కుంకుమ అయితే వేసేసుకొని ఒక తెల్లటి నూతన వస్త్రాన్ని అయితే పీట మీద పరుచుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, తర్వాత ఆ వస్త్రం మీద బియ్యం అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అయితే పెట్టడం కోసం. నేను వెంకటేశ్వర స్వామి పటం వచ్చేసి లక్ష్మీదేవి కలిపి ఉన్నదైతే ఉంది ఫ్రెండ్స్ నా దగ్గర. అదే చేసుకో అదే పూజ చేసుకుంటున్నాను ఈరోజు ఆ విగ్రహాన్ని. తర్వాత లడ్డు ప్రసాదంగా లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వేయించిన నువ్వుల్ని మిక్సీలోకి అయితే తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. తర్వాత సరిపడా బెల్లం వేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మొత్తం పట్టేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకున్న పిండి మొత్తాన్ని లడ్లు లాగైతే రెడీ చేసుకుంటున్నాను. తర్వాత పిండి దీపాల కోసం బియ్యం పిండిని అయితే తీసుకొని అందులో బెల్లం, అరటిపండు, ఆవు పాలు అన్నీ కలిపి పిండి ప్రమిదలు అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్.
వస్తుందిలే.
చూడండి, నేను మొదటిసారి పిండి ప్రమిదలు అయితే చేశాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదు. వ్రతం కోసం అని చెప్పేసి పిండి ప్రమిదలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా కుదిరినాయి ప్రమిదలు. నాకు ఒకవైపు చాలా సంతోషం వస్తుంది. ఇలా ఎప్పుడు కూడా నేను ఇలాంటి వ్రతాన్ని చేసుకోలేదు. ప్లస్ చేస్తున్నంతసేపు ఇంకా ఏం చేయాలి దేవుడికి, ఇంకా ఏం చేయాలనే ఆలోచన తప్ప మిగతా ఏ ఆలోచన కూడా రాలేదు. చాలా ప్రశాంతంగా ఉంది. ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చూసుకొని దేవుడికి పూజ చేస్తుంటే ఏ ధ్యాస, ఇంకా ఏ విషయం మీద కూడా ధ్యాస అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్. దేవుడికి ఇంకా ఏం చేయాలి, ఇంకా ఆ స్వామి వారికి ఏం సమర్పించాలి, పూజ విధానం కానీ ఇంకా ఏం తెలుసుకోవాలి, ఏం చేయాలి దేవుడికి అని ఆలోచనల మీదనే వెళ్తుంది ఈ మైండ్ అయితే. ప్రమిదలు అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ప్రసాదంకి అయితే వడపప్పు, పానకము, చలివిడి కూడా చేశాను చేశాను. తర్వాత చిత్రపటాన్ని అయితే మనం బియ్యం పోసేసుకున్నాం కదా, బియ్యం మీద అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. పెట్టేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి అలంకారేశ్వరుడు కాబట్టి తులసిమాల కూడా నేనే నా చేతులతో స్వయంగా తులసిమాల అయితే అల్లాను ఫ్రెండ్స్. దాన్ని కూడా ఆ తులసిమాలను కూడా స్వామివారికి అలంకరిస్తాను. తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్నటువంటి పిండి ప్రమిదల్ని తమలపాకులపై పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. దానికి నామాల బొట్టు అయితే పెట్టేస్తున్నాను నేను. పిండి ప్రమిదలకు నామాల బొట్టు అయితే పెట్టేసి ఆకుల మీద అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. కలశం కోసం ఏర్పాటు చేసుకున్న రాగి చెంబులో నీళ్లు నింపి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు అయితే నేను వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వ్రతం కోసం మా వారు కూడా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. నేను పనులు చేసుకుంటే నా పనులలో హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. ఆఫీస్కి వెళ్ళేంత వరకు హెల్ప్ చేస్తున్న మామిడాకు మా వారే పెడుతున్నారు చూడండి. అదే కాదు ఫ్రెండ్స్, ఇంకా చిన్న చిన్న పనులు కూడా చాలా వరకు నాకు హెల్ప్ చేశారు మా వారు. చూడండి ఫ్రెండ్స్, మా వారే అలంకరిస్తున్నారు కలశాన్ని. తర్వాత పూలు అయితే వేసేస్తున్నాను నీళ్ళల్లో. తర్వాత తులసి మాల చూడండి స్వామివారికి అలంకరిస్తున్నాను. స్వామివారికి తులసిమాల అలంకరించిన తర్వాత పూలను కూడా తులసిమాలను అలంకరించిన తర్వాత పూలతో కూడా స్వామివారిని అలంకరి స్వామివారిని దీపాలని అన్నింటినీ అలంకరించుకున్నాను ఫ్రెండ్స్. అలంకరించుకున్న తర్వాత పిండి దీపాలలో నువ్వుల నూనె పోసి ఒత్తులు అయితే వేసుకొని దీపారాధన అయితే స్టార్ట్ చేశాను. ప్రమి ప్రసాదాలు అన్నీ కూడా దేవునికి స అర్పించి అంటే నివేదించి నేను పూజను అయితే స్టార్ట్ చేశాను. పూజ అంటే నేను బుక్ బుక్ చదువుకొని స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఏమేమి ఉంది, ఏది ఎప్పుడు చేయాలి అన్నీ చూసుకొని చదువుకుంటూ స్టార్ట్ చేశాను. తర్వాత ముడుపు అయితే కట్టుకున్నాను ఫ్రెండ్స్. క్లాత్కి మనం ముందుగా పసుపు రాసిన క్లాత్కి బొట్లు పెట్టుకొని తులసి మాల పూలేసి ఇలా చిల్లర అయితే పెట్టాను ఫ్రెండ్స్. ముడుపు అయితే కట్టేసుకొని స్వామివారి దగ్గర పెట్టాను. తర్వాత దీపారాధన స్టార్ట్ చేసి వ్రతం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. వ్రతం స్టార్ట్ చేసి బుక్ చదువుకుంటూ నేనైతే వ్రతాన్ని స్టార్ట్ చేశాను. కైవత్తితో దీపాలన్నీ వెలిగించుకున్నాను చూడండి. కైవత్తితో అయితే వెలిగించుకున్నాను. చదువుకున్నది మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా అసలు ఎంతో తెలియని హాయిగా ఉంది ఫ్రెండ్స్. నేను మొదటిసారి చేస్తున్నాను కదా, చాలా అంటే చాలా హాయిగా ఉంది ఇది వ్రతం ఆచరించడం వల్ల. తర్వాత వాయనం అయితే ఇచ్చేసుకున్నాను ఫ్రెండ్స్ ముత్తైదువుకి.